అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. అందరికీ నూతన విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. వాగర్ధ వివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శ్రీకళ్యాణ గుణావహం రిపుహరం దుస్వప్న దోషాపహం గంగా స్నాన విశేష పుణ్య ఫలదం గోదాన తుల్యం నృణాం ఆయుర్వృద్ధిదముత్తమం శుభకరం సంతాన సంపత్ప్రదం నానాకర్మ సుసాధనం సముచితం పంచాంగమాకర్ణ్యతాం. మాతాపితరోనుగ్రహం గణపతిం గురుం నమస్కృతాం సరస్వతీ నమస్తుభ్యం సర్వసంపత్ప్రదాయకం ఆయురారోగ్యమైశ్వర్యం దైవబలేన సిద్ధ్యతే. నూతన సంవత్సరములో అందరూ పంచాంగ తిథివార నక్షత్ర యోగ కరణాల దేవతల యొక్క అనుగ్రహం కలిగి శ్రీ పార్వతీ పరమేశ్వరుల, లక్ష్మీనారాయణుల, సరస్వతి బ్రహ్మదేవుల అనుగ్రహం కలిగి వివాహ, సంతాన, పుత్రపౌత్రాది వృద్ధి కలిగి పాడి పశు సంపదతో వర్ధిల్లుతూ అఖండమైనటువంటి ధనప్రాప్తి కలిగి ఇష్టదేవత అనుగ్రహం వలన సుఖంగా సంతోషంగా ఉండాలని కోరుకుంటూ ఈ సంవత్సరం ద్వాదశ రాశుల యొక్క ఫలితాలు ఎలా ఉన్నాయో మరి వాటి పరిష్కారాల గురించి మనం తెలుసుకుందాం. ఈ సంవత్సరం మీనరాశి ఫలితాలు తెలుసుకుందాం. ది పూర్వాభాద్ర నాలుగవ పాదం, దూషంజాధ ఉత్తరాభాద్ర నాలుగు పాదములు, దేదోచాచి రేవతి నాలుగు పాదములు కలిసి మీనరాశి అవుతుంది. దీనికి అధిపతి గురువు. ధనం, పుత్రులు, గ్రహం, భూమి, సంతానం, దాంపత్యం, వృద్ధి, వ్యవహారం, వ్యాపారం, బంగారం, ఆభరణాలు, పసుపు, అధికారం, పిల్లలు, చదువు, బుద్ధి ఇత్యాది యొక్క విషయాలకు కారకుడు. ఎక్కడికి వెళ్ళినా కానీ అక్కడ గౌరవ మర్యాదలు కలిగించేటువంటి యొక్క గ్రహం. నిధులు, గుహలు, ఎక్కువగా ప్రయాణాలు చేయుట, భవనాలు నిర్మించడం ఇత్యాది విషయాలకు కారకుడు. గురుగ్రహం అనుకూలంగా ఉండాలంటే వ్యాపారం, వ్యవహారం, ధనం, కీర్తి, ప్రతిష్టలు కలిగి ఆనందమైన జీవనం గడపాలంటే ప్రతి గురువారం గురుగ్రహానికి అభిషేక పూజలు జరిపించి శనగలు దానం చేయాలి. మరియు ఎక్కువగా ఇబ్బందులు కలుగుతూ ఉంటే కనుక గురుగ్రహానికి పదహారు వేల జపం పూర్తి చేయించి పదహారు వందల సార్లు రావి, మర్రి, మోదుగ సమిధలతో ఆవు నెయ్యి, శనగలతో హోమం చేయించి ఒక కిలో పచ్చి శనగలు, ఒక కిలో బెల్లం దానం చేయాలి. కనక పుష్యరాగం అనేటువంటి రత్నాన్ని మూడు క్యారెట్లుగా ఉన్న దానిని సేకరించుకొని దానిని వెండిలో కానీ బంగారంలో కానీ పొదిగించి పూజ చేసి ధరించిన మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. వ్యవహారంలో, వ్యాపారంలో, ఉద్యోగంలో, చదువులో దేనిలోనైనా అనుకూలమైన ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. మీనరాశిలో ఉన్న మూడు నక్షత్రాలు పూర్వాభాద్ర, ఉత్తరాభాద్ర, రేవతి అనేటువంటి నక్షత్రాలకు అనుకూలమైనటువంటి నక్షత్రాలు ఏవో చూద్దాం. పూర్వాభాద్ర నక్షత్రానికి ఉత్తరాభాద్ర, అశ్విని, కృత్తిక, మృగశిర, ఆరుద్ర, పుష్యమి, మఘ, ఉత్తర, చిత్ర, స్వాతి, అనురాధ, మూల, ఉత్తరాషాఢ, ధనిష్ట ఈ యొక్క నక్షత్రాలు అనుకూలమైనవి. కనకపుష్యరాగం అనేటువంటి రత్నం ధరించాలి. మీరు గురుమహర్దశకు సంబంధించిన వారు. తామ్రపాదం, మనుష్యగణం, ఆదినాడి, సింహవర్గు అవుతుంది. మీనరాశికి చెందినటువంటి వారు గురుగ్రహం అనుకూలంగా ఉండి మీ యొక్క వ్యవహారంలో, వ్యాపారంలో, విద్యా ఉద్యోగంలో, వివాహ సంబంధమైన విషయంలో అనుకూలమైన ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపాలంటే మీరు ప్రతి గురువారం గురుగ్రహానికి అభిషేక పూజలు జరిపించాలి మరియు శనగలు దానం చేస్తూ ఉండాలి. మరియు ప్రతిరోజు శివునికి అభిషేకం చేసి బిల్వదళాలతో అర్చన చేసిన మంచి ఫలితాలు అనేటివి కలుగుతాయి. మరియు కనకపుష్యరాగం అనేటువంటి రత్నాన్ని మూడు క్యారెట్లుగా ఉన్నదానిని సేకరించుకొని వెండిలో కానీ బంగారములో కానీ పొదిగించి పూజ చేసి ధరించిన మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. ఉత్తరాభాద్ర నక్షత్రానికి రేవతి, భరణి, రోహిణి, ఆర్ద్ర, పునర్వసు, ఆశ్లేష, పుబ్బ, హస్త, స్వాతి, విశాఖ, జ్యేష్ఠ, పూర్వాషాఢ, శ్రవణం, శతభిషం ఈ యొక్క నక్షత్రాలు అనుకూలమైనవి. వీరు శని మహర్దశకు సంబంధించిన వారు. తామ్రపాదం, మనుష్యగణం, మధ్యనాడి, గోవు వర్గు, మీనరాశి సంబంధించిన వారు. ఈ యొక్క నక్షత్రం వారు ప్రతి శనివారం శనిగ్రహానికి అభిషేక పూజలు జరిపించి నల్ల నువ్వులు, నువ్వుల నూనె దానం చేసిన మంచి ఫలితాలు కలుగుతాయి. మరియు ఇంద్రనీలం అనేటువంటి ఒక రత్నాన్ని పూజించి ధరించాలి. రేవతి నక్షత్రానికి అశ్విని, కృత్తిక, మృగశిర, పునర్వసు, పుష్యమి, మఘ, ఉత్తర, చిత్ర, విశాఖ, జ్యేష్ఠ, పూర్వాషాఢ, శ్రవణం, శతభిషం ఈ యొక్క నక్షత్రాలు అనుకూలమైనవి. వీరు బుధ మహర్దశకు సంబంధించిన వారు. స్వర్ణపాదం, దేవగణం, అంత్యనాడి, గజవర్గు, మీనరాశి అవుతుంది. జాతి పచ్చరత్నాన్ని మరియు కనకపుష్యరాగం అనేటువంటి రత్నాలను ధరించాలి. వీరు ప్రతి బుధవారం బుధగ్రహానికి పూజలు జరిపిస్తూ గురువారం గురుగ్రహానికి అభిషేక పూజలు జరిపించాలి. బుధవారం పెసర్లు, గురువారం శనగలు దానం చేయాలి. ప్రతిరోజు విష్ణుమూర్తి ఆరాధన చేయడం వలన చాలా మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. ఈ సంవత్సరం April, May, June, July, August, October, November, జనవరి ఈ యొక్క నెలలు అనుకూలమైనవి, అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు కలుగజేస్తాయి. మరియు రెండు, నాలుగు, ఐదు, ఆరు, ఎనిమిది, తొమ్మిది, పన్నెండు, పద్నాలుగు, పదహారు, పద్దెనిమిది, ఇరవై మూడు ఈ యొక్క తేదీలు మంచి ఫలితాలను కలుగజేస్తాయి. కావున ఈ సంవత్సరం మీన రాశి వారికి గ్రహచార గోచార స్థితిలో ఆదాయం, ఖర్చు, రాజపూజ్యాలు, అవమానాలు ఎలా ఉన్నాయో మనం చూద్దాం. ఈ సంవత్సరం వీరికి ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజపూజ్యం మూడు, అవమానం ఒకటి, ఈ విధంగా ఆదాయ వ్యయాలు ఉన్నాయి. కావున గురుడు మే ఎనిమిది వరకు మూడవ ఇంట, తదుపరి సెప్టెంబర్ ఇరవై ఏడు వరకు నాలుగో స్థానములో, డిసెంబర్ ఇరవై ఏడు వరకు ఐదవ ఇంట, తిరిగి నాలుగవ స్థానములో సంచరిస్తాడు. మే ఎనిమిది నుండి సెప్టెంబర్ ఇరవై ఏడు వరకు గురువు చతుర్థ స్థానములో ఉండుట వలన శరీర అనారోగ్యం, ధన సంబంధమైన ఇబ్బందులు కలిగి అధికమైనటువంటి ధన నష్టం అనేది కలగగలదు. గురువు ధన పుత్ర వివాహకారకుడు కావున ధనం విషయంలో, సంతానం విషయంలో, వివాహం విషయంలో ఇబ్బందులు అనేటివి కలిగి అధికమైన మనోవిచారానికి లోను కాగలరు. మీ యొక్క వ్యాపారంలో అనుకూలమైనటువంటి ఫలితాలు లేక ఆర్థికంగా వెనకబడి ఉంటారు. ఏ పని చేసినా కానీ ఆ యొక్క పని కాక అధికమైన విచారం అనేది కలిగి మనశ్శాంతి లేకుండా ఉంటారు. నగలు, బంగారం అమ్మటం ఇత్యాది ఫలితాలు కలిగి ఉంటాయి. ఎంత సంపాదించినా కానీ ఆ యొక్క డబ్బు నిలబడక ఏదో రకంగా ఖర్చు అవుతూ ఉంటుంది. వ్యవహార వ్యాపారంలో అనుకూలమైనటువంటి ఫలితాలు లేక ఆర్థికంగా ఎదుగుదల లేకుండా ఉంటారు. చేనేత వస్త్ర వ్యాపారాలు, వ్యవసాయ రంగంలో వరి, ధాన్యం, జొన్నలు, మక్కలు, చిరుధాన్యం వ్యాపారులకు మంచి లాభాలు కలిగి ఉంటాయి. మరియు ఎలక్ట్రికల్, కంప్యూటర్ ఇంజనీరింగ్ రంగం వారికి అధికమైన లాభాలు కలిగి ఆనందంగా ఉంటారు. April, May, June, July, August ఈ యొక్క నెలలు మంచి ఫలితాలను అందరికీ కలిగిస్తాయి. ఆర్థికంగా ఎదుగుదల కలిగి సుఖమైన జీవనం అనేది గడపగలరు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారు గురుగ్రహం యొక్క గ్రహస్థితి వలన అధికమైనటువంటి ధనలాభం కలిగి సుఖ సంతోషాలతో ఉంటారు. విద్యార్థులకు మంచి గ్రహస్థితి అనేది ఉన్నందున చదువులో అత్యంత ప్రావీణ్యం అనేది కలిగి ఉంటారు. ఉద్యోగ ప్రయత్నం నెరవేరేటువంటి యొక్క గ్రహస్థితి కలదు. ఉద్యోగంలో ఉన్నవారికి అధికారుల వలన ఆదరణ పెరిగి ఉన్నతమైనటువంటి యొక్క పదవి లభించేటువంటి గ్రహస్థితి కలదు. కావున అధికమైనటువంటి శుభ ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం అనేది గడపగలరు. మరియు శని ఏప్రిల్ పద్దెనిమిది వరకు పన్నెండవ ఇంట, తరువాత అక్టోబర్ తొమ్మిది వరకు జన్మస్థానములో, తిరిగి జనవరి పదకొండు వరకు పన్నెండవ స్థానములో ఉండటం వలన తదుపరి సంవత్సరాంతం వరకు పన్నెండవ స్థానములో ఉండటం వలన మరియు రాహు పన్నెండవ స్థానములో సంచారం చేయగలడు. కాబట్టి ఈ రాశి వారికి ఏలినాటి శని ప్రారంభం అయింది. కావున జనవరి పదకొండు వరకు అధికమైనటువంటి చెడు ఫలితాలు అనేటివి కలగగలవు. శారీరక ఇబ్బందులు, తీవ్రమైనటువంటి ఒక జ్వర బాధలు, కండరాలు పట్టుట, రక్తహీనత, ఆయాసం, కళ్ళ మంటలు, దగ్గు, దెబ్బలు, గాయాలు, దూరం ప్రయాణాలు, అధికమైన ధన నష్టం, విపరీతంగా డబ్బు ఖర్చు కావడం, అధికమైన రుణ బాధలు వేధించడం, మానసికమైనటువంటి సమస్యలు, గొడవలు, మిత్రులతో వైరం, బంధువులతో గొడవలు, అధికమైనటువంటి మనోవిచారం కలిగి మనశ్శాంతి లేకుండా ఉంటారు. విద్యార్థులు చదువులో వెనకబడి ఉంటారు. ఎంత చదివినా కానీ జ్ఞాపకం లేకుండా ఉంటుంది. సోమరితనం ఎక్కువగా ఉండటం, ప్రొద్దున్నే లేవటానికి కూడా బద్ధకం ఏర్పడగలదు. దైవ చింతన లేక, చదువు యందు ఆసక్తి లేక ఉంటారు. కావున పరీక్షలలో మొదటి ర్యాంకు రావాలంటే, ఉత్తీర్ణత కలగాలంటే అధికమైనటువంటి శ్రమ విద్యార్థులు తీసుకుంటేనే కానీ మంచి ఫలితాలు రాగలవు. తప్పనిసరిగా ఈ యొక్క పూజను విద్యార్థులు చేసుకోవాలి. బుధ గురు గ్రహాలకు పదకొండు రోజులు అభిషేక పూజలు జరిపించి బుధునికి పదిహేడు వేల జపం, గురుగ్రహానికి పదహారు వేల జపం చేయించి పెసర్లు మరియు శనగలు దానం చేయాలి. ప్రతిరోజు ఈ యొక్క మంత్రాన్ని జపం చెయ్యండి. ఓం శారదాయై నమః. ఓం హిరణ్యవర్ణే హరిణి సువర్ణ రజతస్రజే చంద్రే పద్మిని శ్రీదేవి విద్యాముత్తమం కురు. ఓం శారదాయై నమః అనేటువంటి ఒక మంత్రాన్ని విద్యార్థులు జపం చేస్తూ ఉండండి. మంచి ఫలితాలు మీకు కలిగి ఏలినాటి యొక్క శని ప్రభావం దోషాలు తొలగిపోయి మంచి ఫలితాలు కలగగలవు. మరి కావున ఈ యొక్క రాశి వారికి ఎక్కువగా శని ప్రభావం మీద ఉన్నది కాబట్టి అనేక రకాలుగా ఇబ్బందులకు గురి చేయగలడు. కావున శరీర అనారోగ్య సమస్యలు కలిగించగలడు. గ్రహ బాధలు, చెడు ప్రయోగాలు, దృష్టి దోషాలు, నరఘోషలు, ఆపదలు, అవమానాలు, అపవాదులు ఇత్యాది కలగగలవు. కాబట్టి అనేక గడ్డు సమస్యలను ఎదుర్కొనేటువంటి గ్రహస్థితి కలిగి ఉంది. మరియు శుభకార్యాలకు ఆటంకాలు కలుగుతూ ఉంటాయి. వివాహ సంబంధాలు కుదరకుండా ఉంటాయి. మరి ఏ పని చేసినా ఆ యొక్క పనిలో ఆటంకాలు కలిగి ఎక్కువగా మనోవిచారానికి గురి కాగలరు. అనుకోని విధంగా డబ్బు ఖర్చు అవుతూ ఉంటుంది. కావున మూడు గురువారాలు లక్ష్మీ కుబేర పాశుపత పూజలు జరిపించి సాయంత్రం సమయంలో కాలభైరవ పూజలు చేయడం వలన ఎటువంటి దోషాన్నైనా తొలగిపోయి సుఖంగా ఉండగలరు. మరి కావున రియల్ ఎస్టేట్ కానీ షేర్ మార్కెట్ రంగంలో కానీ ఉన్నవారికి భూ వ్యవహార విషయంలో ఎక్కువగా ఆటంకాలు కలిగి ఉంటాయి. కాబట్టి ఈ యొక్క రంగం వారు శని మరియు రాహుగ్రహాలకు అభిషేక పూజాదులు జరిపించి నువ్వులు మినుములు దానం చేసిన మంచి ఫలితాలు కలగగలవు. ప్రతి శనివారం శనిగ్రహానికి తప్పకుండా అభిషేక పూజాదులు జరిపిస్తూ వీలైనప్పుడల్లా నువ్వులు, నువ్వుల నూనె బ్రాహ్మణులకు దానము చేసి స్వయం పాకం బియ్యం, భోజన బియ్యం దానం చేయడం వలన మంచి ఫలితాలు అనేటివి కలుగుతాయి. మరియు విద్యా వైద్య రంగాల వారికి, ఎలక్ట్రికల్ మెకానిక్ రంగం వారికి కొద్దిగా మంచి ఫలితాలు కలిగి ఉన్నాయి. సినీ రాజకీయ రంగం వారికి అవకాశాలు తక్కువగా ఉంటాయి. వచ్చిన అవకాశాన్ని వదులుకోకుండా ఉంటే మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. చదువు గురించే కానీ, వ్యవహారం గురించే కానీ, వ్యాపారం గురించే కానీ విదేశాలకు వెళ్ళే వారికి మే నెల వరకు గ్రహస్థితి బాగా లేదు. కావున శని రాహుగ్రహాల యొక్క జపాలు చేయించి ఐదు శనివారాలు వరుసగా ఈ యొక్క పూజను చేయించుకొని నల్ల నువ్వులు, మినుములు, బెల్లం, ఉప్పు దానం చేసిన బయటి దేశానికి వెళ్ళేటువంటి మార్గం అనుకూలమవుతుంది. వ్యవసాయ మరియు చేనేత, వాణిజ్య, పత్తి, నూనె, స్టీలు వ్యాపారులకు ఇత్యాది వ్యాపారులకు అభివృద్ధి అనేది తక్కువగా ఉంటుంది. కావున శనిగ్రహానికి అభిషేక పూజాదులు జరిపించి నల్ల నువ్వులు, నువ్వుల నూనె దానం చేసిన మీ యొక్క వ్యాపార రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి అధికమైన సంతోషంతో ఆనందమైనటువంటి జీవనం అనేది గడపగలరు. కనుక మరియు కనకపుష్యరాగం అనేటువంటి రత్నాన్ని మూడు క్యారెట్లుగా ఉన్నదాన్ని సేకరించుకొని మీరు ధరించినట్లయితే మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. కావున ఒక గురువారం రోజు మంచి గుమ్మడికాయను మీరు వీలైనప్పుడల్లా దానం చేస్తూ ఉండాలి. కావున మంచి ఫలితాలు కలగాలంటే ఒక ఆదివారం రోజు వెర్రిపుచ్చ చెట్టు వేరును సేకరించుకొని దానికి ధూపదీప నైవేద్యాలు సమర్పించి ఎర్రని దారంతో చుట్టి తావీజులో పెట్టి బంధించి మొలతాడుకు కానీ మెడకు కానీ ధరించిన ఎటువంటి గ్రహ దోషాలైనా ఉండనీగాక అవన్నీ శరీరం నుండి తొలగిపోయి సుఖం చేకూరగలదు. మరియు విదేశాలలో నివసించే వారికి France, America, Australia, Dubai, Malaysia, Indonesia, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి అక్కడ ప్రాంతీయ గ్రహచార ప్రకారంగా మే నుండి ఆగస్టు వరకు బుధ, శుక్ర, శని గ్రహాలు అనుకూలంగా లేవు కాబట్టి అధికమైనటువంటి యొక్క ఇబ్బందులు అనేటివి పడగలరు. కావున ఈ యొక్క గ్రహాలకు అభిషేక పూజాదులు జరిపించి పెసర్లు, బెబ్బర్లు, నువ్వులు దానం చేసిన మంచి ఫలితాలు కలగగలవు. కావున అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి గ్రహచార స్థితి ఈ విధంగా ఉంది కాబట్టి తగిన పరిష్కారం జరిపించుకొని ఆనందంగా ఉండగలరు. శుభం భూయాత్.